వైన్స్ షాప్స్లో, బార్లలో మద్యాన్ని MRP ధరలకే విక్రయిస్తున్నారా లేదా అనే అంశంతో పాటు ఇంకా వివిధ అంశాలను mangalagiri excise CI Veeranjaneyulu city న్యూస్కు వివరించారు.
Mangalagiri ఎక్సైజ్ ఇన్స్పెక్టర్, నా పేరు జి వీరాంజనేయులు. mangalagiri స్టేషన్ పరిధిలో mangalagiri, తాడేపల్లి మండలాలు, అదేవిధంగా తాడికొండ, తుళ్ళూరు మండలాలు ఉన్నాయి. mangalagiri అండ్ తాడేపల్లిలో 18 వైన్ షాప్స్, 14 బార్ షాప్స్ ఉన్నాయి. ఈ షాపులు కానీ బార్లు కూడా సమయపాలన అనేది మనం ఖచ్చితంగా పాటిస్తున్నాం. ప్రతి షాపు కూడా ఉదయం 10 గంటలకి ఓపెన్ చేసి నైట్ 10 గంటలకే క్లోజ్ చేయాలి. ఎవరైనా సరే షాపు టైమింగ్స్ పాటించినట్లయితే వాటి మీద మేము పెట్రోలింగ్ చేస్తున్నాం. ఎవరైనా సరే రూల్స్ నియమ నిబంధనలకు ఉల్లంఘన పాల్పడినట్లయితే మాత్రం ఆ షాపుల మీద, ఆ బార్ల మీద కేసులు రాయడానికి ఎటువంటి వెనకాడడం, ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేయాల్సిందే. ఈ సందర్భంగా నేను షాపుల వాళ్ళని, బార్ల వాళ్ళని అందరినీ కూడా మరొకసారి హెచ్చరిస్తున్నాను. మేము ఖచ్చితంగా ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం పెట్రోలింగ్ చేస్తాం. షాపులు, బార్లు ఖచ్చితంగా సమయపాలన పాటించేట్టు చేస్తాం. అదేవిధంగా మేము ఈ షాపుల్లో కూడా మద్యం ధరల పట్టికను ఈ బోర్డులు కూడా ప్రతి షాపులో కూడా అంటించడం జరిగింది. ఎవరైనా సరే మద్యం ధరలు సీసా మీద రేటు కన్నా అధికంగా తీసుకున్నట్లయితే కంప్లైంట్ కూడా చేయొచ్చు. కంప్లైంట్ నా నెంబర్ కూడా ఇస్తున్నాను. స్టేషన్ కానీ లేదా టోల్ ఫ్రీ నెంబర్ 2 కూడా అక్కడ ఆ డిస్ప్లే బోర్డులో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఎవరైనా సరే కస్టమర్స్ వాళ్ళకి ఏదైనా MRP కన్నా అధికంగా తీసుకున్నట్లయితే మీరు కంప్లైంట్ చేయొచ్చు. అదేవిధంగా బెల్ట్ షాప్స్ వీటి మీద మేము గట్టిగా ఉక్కుపాదం మోపుతున్నాం. గత నెలలో మేము 12 కేసులు నమోదు చేసేసి 25 లీటర్ల లిక్కర్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 12 మంది ముద్దాయిలను అరెస్ట్ చేయడం జరిగింది. 22 మంది ముద్దాయిల్ని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. మళ్ళీ తప్పు చేయకుండా, మళ్ళీ లిక్కర్ అమ్మకుండా వాళ్ళని సంబంధిత తహసీల్దార్ ఎదుట బైండ్ ఓవర్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క వ్యక్తిని 2 లక్షల రూపాయలు మళ్ళీ కనుక తప్పు చేసినట్లయితే 2 లక్షల రూపాయలకి 2 సంవత్సరాల పాటు కాల వ్యవధికి వాళ్ళని బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా పోయిన నెలలో మేము గంజాయి కేసు కూడా పెట్టడం జరిగింది. దాంట్లో ఒక ఇద్దరు ముద్దాయిలను అరెస్ట్ చేసి 160 గ్రాముల గంజాయిని కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఎక్సైజ్ శాఖ పరంగా మేము అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. షాపులు కానీ బార్లు కానీ సమయ పాటించేటట్లుగా, అదేవిధంగా బెల్ట్ షాపులు కూడా పూర్తిగా అరికడతాం. అట్లా విధంగా గంజాయి అమ్మకాలు కానీ, రవాణా కానీ, వినియోగం కానీ లేకుండా పటిష్టమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా బార్స్ వీటిలో కూడా మేము శాంపిల్స్ ఇస్తూ ఉన్నాం. ఈ బార్లు ఎటువంటి కూడా స్పిరిట్స్ కానీ, అడల్ట్రేషన్ లిక్కర్ కానీ, లేదంటే డైల్యూట్ లిక్కర్ లేకుండా కూడా మేము బార్లు కూడా శాంపుల్ చేస్తున్నాం. గత నెలలో ఒక 9 బార్లు కూడా శాంపుల్ తీసి వాటిని ఎనాలిసిస్కి రసాయన పరీక్ష పంపించేసి అక్కడ కనుక ఏదైనా రిపోర్ట్లో కనుక ఏదైనా వైలేషన్ ఏమైనా ఉన్నట్లయితే ఇమీడియట్ వాటి మీద కూడా కేసులు బుక్ చేయడం జరుగుతుంది. Thank you.